హాయ్ అండి, welcome back to our channel Vlogs with Jyothi. ఈరోజు Vlog వచ్చేసి స్కూల్లో ఫంక్షన్ ఉందన్నమాట మా పిల్లలది. సో ఇప్పుడైతే రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి వెళ్తున్నాం. బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఉప్మా చేశాను. ఈరోజు హాఫ్ డే ఉందన్నమాట వాళ్ళకి, సో అందుకని ఉప్మా చేసేసాను. ఇంకా అక్కడ పనిచేసే ఇంటి పని చేసే వాళ్ళకి టీ అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోయాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ తినేసి స్కూల్ దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా అటు నుంచి అంటే షాపింగ్ కూడా వెళ్ళాలి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అది తినేసి స్టార్ట్ అయిపోయాము. స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మేము ఇప్పుడు ఫంక్షన్ లోపలికైతే వెళ్తున్నాము, చూపిస్తాను. ఇదే అండి ఫంక్షన్ హాలు. ఈరోజు వచ్చేసి ఎల్కేజీ నుంచి సెకండ్ స్టాండర్డ్ వరకు రైమ్స్, సింగింగ్, డ్యాన్సింగ్ ఇలా కాంపిటీషన్ ఉంటుందన్నమాట. క్లాసెస్ వైజ్గా ఫంక్షన్స్ ఇలా చేస్తున్నారు. ఇది సౌండ్ కూడా ఇప్పుడు వినిపిస్తాను.
Exercise, keep your body clean. Eat fresh food to stay healthy. Brush your teeth, go to sleep. Learn new things to stay healthy. La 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 la. Stay healthy. If you don't stay healthy, you could feel sad. So let's work hard to keep.
ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు వచ్చామన్నమాట ఇంటికి. ఈరోజు ఫుల్ షాపింగ్ చేసాము. ఏం షాపింగ్ చేసాము, మా చిన్నోడికి ఈరోజు హాఫ్ డే అనమాట. సో తొందరగా వచ్చేసాడు ఇంటికి అనమాట. ఇన్ని కొన్నామండి. నాకు కొన్ని డ్రెస్సెస్, పెళ్ళి కూతురు పెళ్ళి కొడుక్కి గిఫ్ట్స్.
ఇదిగోండి.
ఇవి కొన్నాము. మార్నింగ్ వెళ్ళి వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది ఈరోజు. సో ఇవన్నీ తీసుకొని అయితే వచ్చేసాము. ఈరోజు ఫుల్ షాపింగ్ అయిపోయింది అనమాట. పేపర్ తింటున్నాడు చూడండి మా చిన్నోడు. తినడానికి ఏం లేదంటే ఇంట్లో. ఇంకా స్లిప్పర్స్ వచ్చేసి నావే. ఇన్ని కొనేసాం ఈరోజు. పెళ్ళి షాపింగ్ అంతే, నార్మల్ షాపింగ్ అయితే ఇన్ని తీసుకోము. సో పెళ్ళి కాబట్టి ఇవి కొన్నాం. డ్రెస్సెస్ ఇవే కాదు, ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాల్సినవన్నీ ఇచ్చేసి ఇవి మొత్తం. చిన్న ఇదేనండి ఈరోజు Vlog వచ్చేసి. ఈ చున్నీ కోసం డ్రెస్ కొన్నాను తెలుసా, చున్నీ నచ్చి డ్రెస్ కొన్నాను. ఇవి ప్యాంటు కూడా ఇలా వచ్చింది, కానీ ఈ చున్నీ కోసమే కొన్నా. నేను మా హస్బెండ్ వెళ్ళామన్నమాట, నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు. సో తీసుకొని <laughs> మా చిన్నోడు చూడండి నన్ను ఎక్కిరిస్తున్నాడు అనమాట, వీడు ఇమిటేట్ చేస్తున్నాడు. Vlog వచ్చేసి Shopping vlog అంతే. షాపింగ్తోనే సరిపోయింది అనమాట మాకు ఈరోజు. సో ఇంకా తినడానికి ఏమన్నా చేయాలి.
సో ఈ వీడియో అయితే నేను ఇంతటితో ఎండ్ అయితే చేసేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.